AV Reddy ఛానల్కు స్వాగతం. ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు Delhi Subordinate Service Selection Board ఈ నెల 8వ తేదీన పలు రకాల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగాలకు భారతదేశంలోని అర్హత కలిగిన నిరుద్యోగులు దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ నోటిఫికేషన్లో jail wardens, post graduate teachers, malaria inspectors, technicians, pharmacist పోస్టులకు నోటిఫికేషన్లో ఖాళీలు చూపించడం జరిగింది. జైల్ వార్డెన్ పోస్టులకు ఢిల్లీ ప్రివిజన్ డిపార్ట్మెంట్ అంటే జైళ్ళ శాఖలో ఈ ఖాళీలు భర్తీ చేయడం జరుగుతుంది. ఈ ఖాళీలకు అర్హతలు: దరఖాస్తు చేసుకునే అభ్యర్థి కనీసం ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. కేవలం పురుష అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. శారీరక ప్రమాణాల ఆధారంగా కూడా పరీక్ష ఉంటుంది. అలాగే రిటన్ టెస్ట్ ఉంటుంది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు వయసు 18 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. SC, ST, BC, ex service man అభ్యర్థులకు ప్రభుత్వ నియామకాల ప్రకారం వయసులో మినహాయింపు ఉంటుంది. ఈ ఉద్యోగానికి జీతం 21,700 నుంచి 69,100 రూపాయల వరకు ఏడవ వేతన సంఘం ప్రకారం ఉంటుంది. ఎగ్జామ్ అండ్ సెలక్షన్ ప్రక్రియ: ఫిజికల్ టెస్ట్ పాస్ అయిన వెంటనే రిటన్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్ అంటే height, weight, long jump, running అన్నీ ఉంటాయి. ఇందులో క్వాలిఫై అయిన వారు రిటన్ టెస్ట్కు అర్హులు. అలాగే ఫార్మసిస్ట్ 19 ఖాళీలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలు ఢిల్లీ ప్రభుత్వానికి చెందిన ఆయుష్ విభాగంలో ఉంటాయి. ఈ ఉద్యోగాలకు అర్హత మెట్రికులేషన్ లేదా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ప్రభుత్వం గుర్తింపు పొందిన ఆయుర్వేద ఫార్మసిస్ట్ కోర్స్ 1 లేదా 2 సంవత్సరాల డిప్లొమా కోర్స్ పూర్తి చేసి ఉండాలి. రిజిస్ట్రేషన్ కూడా ఉండవచ్చు. హిందీ లేదా సంస్కృత భాషల్లో కనీస పరిజ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఇది ఆయుర్వేదంతో సంబంధం ఉన్న ఉద్యోగం. ఈ ఉద్యోగానికి 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. వయసులో మినహాయింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడి 10 సంవత్సరాలు అర్హతపై ఆధారపడి ఉంటుంది. జీతం 29,200 నుంచి 92,300 రూపాయల వరకు ఉంటుంది. ఇది ఏడవ వేతన సంఘం ప్రకారం. రిటన్ టెస్ట్ ద్వారా నియామకం చేస్తారు. ఈ నోటిఫికేషన్లో పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ 93 ఖాళీలు ఉన్నాయి. ఈ ఉద్యోగానికి మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఖాళీలకు విద్యార్హతలు: మాస్టర్ డిగ్రీ ఇన్ ఇంగ్లీష్ కనీసం 50% మార్కులతో గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి పట్టా పొంది ఉండాలి. అలాగే బిఎడ్ తప్పనిసరిగా ఉండాలి. 10వ తరగతిలో హిందీ లేదా ఇంగ్లీష్ భాష పాఠంగా ఉండాలి. ఢిల్లీ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని హిందీ భాషపై కనీస పరిజ్ఞానం అవసరం. ఈ ఉద్యోగానికి గరిష్ట వయసు 36 సంవత్సరాల లోపు ఉండాలి. వయసులో మినహాయింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 సంవత్సరాలు, Ex service man, Delhi contract teachers కూడా రిలాక్సేషన్ ఉంటుంది. ఇందులో నియమించబడిన ఉద్యోగులకు జీతం 47,600 నుంచి 1,51,100 రూపాయల వరకు ఉంటుంది. రిటన్ టెస్ట్ ద్వారా ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తారు. ఈ నోటిఫికేషన్లో మలేరియా ఇన్స్పెక్టర్ పోస్టులు 37 ఖాళీలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలు ఢిల్లీ ప్రభుత్వం యొక్క మున్సిపల్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సంబంధిత ఫీల్డ్ వర్క్ పోస్టులు ఇవి. ఈ ఉద్యోగాలకు విద్యార్హత కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలి. గుర్తింపు పొందిన సంస్థ నుండి sanitary inspector diploma, health inspector diploma course పూర్తి చేసి ఉండాలి. ఈ ఉద్యోగానికి ఎక్స్పీరియన్స్ కనీసం 3 సంవత్సరాల ఫీల్డ్ అనుభవం ఉండాలి. ప్రత్యేకంగా మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా వంటి మహమ్మారుల నియంత్రణలో పనిచేసిన అనుభవం ఉంటే ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఉద్యోగాలకు వయోపరిమితి సాధారణ అభ్యర్థులకు 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కు ప్రభుత్వం ప్రకారం రిలాక్సేషన్ ఉంటుంది. జీతం 35,400 నుంచి 1,12,400 రూపాయల వరకు 7వ వేతన సంఘం ప్రకారం ఉంటుంది. అలాగే టెక్నీషియన్ ఖాళీలు 70 ఈ నోటిఫికేషన్లో చూపించడం జరిగింది. ఈ టెక్నీషియన్ ఉద్యోగాలకు కనీసం ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కలిగి ఉండాలి. అలాగే సంబంధిత స్పెషలైజేషన్లో టెక్నీషియన్ కోర్స్ డిప్లొమా ఆర్ సర్టిఫికేట్ కోర్స్ పూర్తి చేసి ఉండాలి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీసం 5 సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. అనుభవం ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేదా గుర్తింపు పొందిన ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉండాలి. ఈ ఉద్యోగాలకి 18 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల లోపు ఉండేవారు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే వయసులో మినహాయింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు ప్రభుత్వ నియామకాల ప్రకారం షరతులు వర్తిస్తాయి. ఈ ఉద్యోగం పొందిన వారికి 25,500 నుంచి 81,100 రూపాయల జీతం లభిస్తుంది. ఈ ఉద్యోగాలకు ఇండియా మొత్తం నుంచి అర్హులైన అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. స్పష్టంగా చెప్పాలంటే ఇండియాలోని ఏ రాష్ట్రానికి చెందిన వారైనా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. రిజర్వేషన్, రిలాక్సేషన్ మాత్రం కేవలం ఢిల్లీకి చెందిన అభ్యర్థులకే వర్తించును. ఈ నోటిఫికేషన్లోని ఉద్యోగాలన్నిటికీ అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా జూలై 8వ తేదీ నుంచి ఆగస్ట్ 7వ తేదీ రాత్రి 11:59 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. తరువాత దరఖాస్తు లింక్ తొలగించబడుతుంది. అందువల్ల అభ్యర్థులు ముందుగానే దరఖాస్తు ఆన్లైన్ ద్వారా చేసుకోవడం చాలా శ్రేయస్కరం. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు పైనిచ్చిన అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జాబ్స్ అప్డేట్ కోసం మా AV Reddy channel subscribe చేయండి.